హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తాను. ఉదయం ఎలాంటి హడావుడి లేకుండా చకచకా చేసేసి పిల్లలు పెద్దలు అందరూ తినేయచ్చు అనమాట. ఉదయం తిన్నారనుకోండి, ఇంకా మధ్యాహ్నం వరకు కూడా కడుపు ఫుల్గానే ఉంటుంది, ఆకలి కూడా అనిపించదు, అంత బాగుంటుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. చక్కగా ఈ చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ఒక గిన్నె చూడండి, గిన్నె తీసుకుని దానిలో సగం మాత్రమే బొంబాయి రవ్వ వేసాను అనమాట. ఈ బొంబాయి రవ్వని మెత్తగా మిక్స్ చేసుకోవాలి, వీలైనంత మెత్తగా చేసుకోవాలి, బరకొండకుండా చేసుకోండి. దీన్ని మళ్ళీ మిక్సీ నేను ఏం వేయను. దీనికోసం ఒక రా కప్పు రాగిపిండి, అరకప్పు రవ్వ, ఒక కప్పు రాగిపిండి, ఏదైనా కొలత పెట్టుకోండి. అరకప్పు పెరుగు, కొంచెం పులుసు పులిసిన పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మీరు చిక్కటి మజ్జిగనే తీసుకోవచ్చు. దానికి ఒక కప్పు నీళ్ళు. మన దోశ పిండి ఎలా ఉంటుంది సేమ్ అలా కలిపేసుకోవాలి. పెరుగు కాకుండా చిక్కటి మజ్జిగ తీసుకున్నా సరిపోద్దండి. గట్టిగా ఉంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకుని రెండు స్పూన్లు నీళ్ళు పోసుకుని కలుపుకోండి. చక్కగా నానిపోయిద్ది. దీన్ని మళ్ళీ కలిపేసి మళ్ళీ మిక్సీ వేయాల్సిన పని లేకుండా రవ్వని మిక్సీ పొడి చేసేసుకోండి అనమాట. అది పక్కన పెట్టేసుకున్న అంతా ఉంటుంది. ఈలోపు దానికోసం చట్నీ రెడీ చేసుకుందాము. ఎండుమిరపకాయలు వేస్తున్నాను చూడండి, ఒక ఆరు, మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఆరు మాత్రం వేసాను. ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు అన్నమాట, పెద్ద ముక్కలు కట్ చేశాను, అంటే రెండు చిన్న ఉల్లిపాయలు. దీనిలో కొంచెం పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక ఆరు, ఒక స్పూన్ జీలకర్ర, సరిపడినంత ఉప్పు వేసుకుని కొంచెం ఒక నిమిషం పాటు వేపుకుందాం అనమాట. ఉల్లిపాయలు బాగా వేగాలండి. దీనిలోకి అదే కప్పుతో ఒక కప్పు టమాటా అనమాట. ఈ ఉల్లిపాయ టమాటా పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనిలో ఎండుమిరపకాయలు వేయకుండా కారంతో కూడా చేసేసుకోవచ్చు. కొంచెం ఇంగువ ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అరుగుదల కూడా చాలా మంచిది అనమాట. మనకి ఇంగువ బాగా ఉపయోగపడుద్ది. ఇలా మెత్తగా ఉడికిపోయినాక స్టవ్ కట్టేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. అది చల్లారిపోయిన తర్వాత జార్లో వేసుకుని మెత్తగా మిక్స్ చేసుకుందాం అండి. బాగా పేస్ట్ అయిపోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఏ టిఫిన్లోకైనా తినచ్చు. చూడండి అంత మెత్తగా చేశాను. ఎంత మెత్తగా చేసి గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇంకా చూడండి, ఈలోపు ఈ పిండి ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోయింది. దీన్ని అలాగే డైరెక్ట్గా మనం టిఫిన్ చేసుకోవచ్చు. కొంచెం పోపు పెట్టుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. కడాయిలో కొంచెం నూనె పోసి ఒక స్పూన్ నూనె పోసుకుని ఆవాల జీలకర్ర వేసాను. మీ పప్పులు కావాలంటే వేసుకోండి, లేకపోయినా వేసుకోకపోయినా పర్లేదు. ఇందులో అరకప్పు ఉల్లిపాయలండి, చిన్న కట్ చేసిన ఉల్లిపాయలు అరకప్పు. ఇవి ఎక్కువ వేగక్కర్లేదు, సగం వేగితే సరిపోద్ది అన్నమాట. ఒక్క పచ్చిమిరపకాయ మాత్రం వేసాను. పిల్లలు ఉంటే పచ్చిమిరపకాయలు వేయకండి.
దీనిలోకి ఒక చిన్న క్యారెట్ సన్నగా తరిగానండి, అది కొంచెం కొత్తిమీర సరిపోయిద్ది. దీన్ని ఇంక మనమేం వేయక్కర్లేదనమాట. దీనిలో కొంచెం ఇంగు వేసుకున్నాం అనుకోండి, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగు ఎక్కువ ఏం వేయక్కర్లేదు, పావు స్పూన్ అలా వేసుకుంటే సరిపోయిద్ది. ఇది కొంచెం లైట్ వేగితే సరిపోద్ది అనమాట, ఎక్కువగా వేగక్కర్లేదు. ఇంకా తీసేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. ఇదంతా కూడా ఈ రాగిపిండి మిశ్రమంలో కలిపేసుకుందాం. ఉదయం ఇలా చేయండి టిఫిన్, చాలా త్వరగా కూడా అయిపోయిద్ది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. దీనికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, వంట సోడా వేస్తున్నానండి ఒక పావు. మొత్తం బాగా కలిపేసుకుందాం. రాగిపిండి హెల్దీ కదా, చాలా మంచిది రాగిపిండి. కడుపు నిండుగా ఉన్నట్లుగా అనిపించుద్ది అనమాట తింటే. చక్కగా ఇలా చేసేయండి. ఇలా ఉండాలి, దోశ పిండి ఉన్నట్లు ఉండాలన్నమాట. స్టవ్ వెలిగించి నేను చిన్నది పెట్టానండి కళాయి చూడండి, బుడ్డిది. అలాంటివి ఏమైనా ఉంటే పెట్టుకోండి, లేకపోతే గుంట లాంటిది ఉన్నా పెట్టుకోవచ్చు. ఒకటి పావు వేసాను ఒక చారు గరిటెతో పాటు. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మంట తగ్గించుకుని వేపుకుంటే చక్కగా అయిపోయిద్ది. ఇది రెండో వైపు కూడా తిప్పుకుని మరొక రెండు నిమిషాలు ఎర్రగా వేపుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. ఇలాగే రెండోది వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి. చక్కగా ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీగా తినేయచ్చు అనమాట. చూసారా, ఇలా వేసుకుని చక్కగా చట్నీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. అలా ట్రై చేయండి. చేయని వారు ఉంటే చేయండి. మా ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you. Bye.